ఆనాడు అరవై డెబ్బై వేల కోట్లతోని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనం రాష్ట్రాన్ని వారికి అప్పచెప్తే పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని ధనిక రాష్ట్రంగా వారికి అప్పచెప్తే పదేండ్లు తిరిగే లోపల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ధనిక రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చేసి చివరికి రైతు బంధు పథకాన్ని కూడా ఇవ్వకుండా ఎన్నికలను అడ్డం పెట్టుకొని పారిపోతే నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఎంబడే ఆయన గారు ఎగేసిన ఆయన గారు ఎగ్గొట్టిన రైతు భరోసా పథకంలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల్లోనే డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలో వేసి ఎగ్గొట్టి పారిపోయిన ఆయన కాదు, ఇప్పుడు బాధ్యత తీసుకున్న మీ సోదరుడు మీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తా అని ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే రైతు భరోసా పథకం రైతు ఖాతాలో వేసిన. ఇదే కాదు, ఆనాడు రెండు వేల పద్నాలుగులో లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, ఆ తర్వాత నాలుగు విత్తనాలు అన్నాడు. అసలు మిత్తి ఆయన ఆ ఖాతాలు వేసి ఐదేండ్లకు ఆయన ఇచ్చిందంత మిత్తికే సరిపోయింది, అసలు అట్లనే రైతుల నెత్తి మీద మిగిలిపోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అదే మాట ఇచ్చిండు, అప్పుడేదో చెప్పినా సోయి లేక ఇప్పుడు మళ్ళా లక్ష రూపాయల హామీ ఇస్తున్నా మళ్ళీ మీకు చేస్తాను. అధికారంలోకి వచ్చిన ఎంబడే మళ్ళా పాడిందే పాడరా పాసుపండ్ల దాసరి అన్నట్టు మళ్ళీ నాలుగు విడతలు అన్నాడు, నట్టేట ముంచిండు. చివరికి ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. ఆయన చేసిన రైతు రుణమాఫీ నికరంగా మూడు వేల కోట్ల రూపాయలే. కానీ మీ సోదరుడిగా, మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా, నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన నేను ఒక రైతు బిడ్డగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని పార్టీగా ఈరోజు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం. ఇవాళ రైతు రుణమాఫీ చేయలేదంటున్నాడు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి వేదిక మీద నుంచి, ఫామ్ హౌస్ లో ఉండి వచ్చిన వాళ్ళకి జోలి చెప్పుడు కాదు, అసెంబ్లీకి రా, లెక్కలు చెప్తా.
ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గూడెంలో ఏ రైతుకి ఎంత రుణమాఫీ చేసిందో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతుల వివరాలు శాసనసభలో పెడతా. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిందో నేను లెక్క చెప్తా. నీకు చిత్తశుద్ధి, నీకు నిజాయితీ ఉంటే రా, వచ్చే అసెంబ్లీలో నువ్వు మాట్లాడు, అడుగు. అదేవిధంగా ఆనాడు నువ్వు ఐదు వేల రూపాయల సంవత్సరానికి రైతు బంధు కింద పదివేలు ఇస్తే నేను ఎన్నికల్లో పదిహేను వేలు ఇస్తా అని చెప్పిన. కానీ ఏ రోజు కూడా చంద్రశేఖర్ రావు గారు మనం అప్పుల్లో లేము, మనం ధనిక రాష్ట్రం, మన దగ్గర సంచుల కొద్దీ గుమ్మీల కొద్దీ రూపాయలు ఉన్నాయని అబద్ధాలు చెప్పిండు. వచ్చి చూస్తే గుమ్మీలు ఖాళీలు ఉన్నాయి, గుమ్మి కింద పందికొక్కులాగా కేసీఆర్ కుటుంబం మొత్తం తిని కూసున్నది. అయినా అధైర్యపడకుండా పదిహేను వేల బదులు ఆనాడు నువ్వు ఇచ్చిన పదివేలు ఎగ్గొట్టిన పదివేలు కాకుండా ఇవాళ పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు ఇవ్వాలని రైతు భరోసా కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరు తారీఖు నాడు ప్రారంభించుకున్నాం. మార్చి ముప్పై ఒకటి లోపల ప్రతి ఎకరాకు వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరాకు ఆరు వేల చొప్పున మీ ఖాతాలో వేసే పూచి నాది అని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా. ఆయన అంటుండు ఎగ్గొడతారని. నేను నీలాక మాట చెప్పి ఎగ్గొట్టేటోని కాదు. దళితులకు మూడెకరాలని ఎగ్గొట్టినావు, దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టినావు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అని ఎగ్గొట్టినావు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వంద మాటలు ఇచ్చి ఎగ్గొట్టిన చరిత్ర నీది, పంగనామాలు పెట్టిన చరిత్ర నీది చంద్రశేఖరరావు. పదేళ్ళు పరిపాలన చేసి ప్రజల దగ్గరకు పోతే డిసెంబర్లో అధికారం కోల్పోయినావు, జూన్లో డిపాజిట్లు కోల్పోయినావు పార్లమెంట్లో. ఇప్పుడు మెదడు కూడా కోల్పోయినట్టే ఉన్నాడు ఆయన పెద్ద మనిషి ఫామ్ హౌస్లో పండుకొని. డిసెంబర్లో ఆయన అన్నీ చెప్పిండు, ఎన్ని ఆయన గుడిలు దర్గాలకు దస్తీలు కప్పిండు, గుడిలకు పోయి దండాలు పెట్టిండు. ఏడ పెట్టిన telangana ప్రజలు పదేళ్ళు పెట్టిన ఆయన అరగోసకు ఇవాళ ఆయన గుణపాఠం చెప్పి.